మిడిల్ ఈస్ట్లో యుద్ధ వాతావరణం. సో ఇరాన్ మీద డైరెక్ట్ అమెరికా కూడా బాంబు దాడులు చేసేసరికి ఇరాన్ పార్లమెంట్లో స్ట్రేట్ ఆఫ్ హార్మోస్ని క్లోజ్ చేద్దామని ఒక డెసిషన్కి వచ్చారంటే అది ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు. ఒకవేళ అది క్లోజ్ చేస్తే మన ఇండియాకి ఎలా ఇంపాక్ట్ అవుతుంది, అంటే మన Petrol Diesel ప్రైసెస్ పెరుగుతాయా అన్నదానికి మన పెట్రోలియం శాఖ కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి గారు ఒక క్లారిఫికేషన్ ఇచ్చారు. ప్రజెంట్ ఇండియాలో క్రూడ్ ఆయిల్, ఎల్ఎన్జీ జస్ట్ అక్కడ స్ట్రేట్ ఆఫ్ హార్ముజ్ నుంచే కాకుండా ఇంకా వేరే ప్లేసెస్ నుంచి కూడా వస్తున్నాయని ఒక క్లారిఫికేషన్ అయితే ఇచ్చారు. బట్ రియల్ ఫ్యాక్ట్ ఏంటో మీకు చెప్తాను. అసలు ఈ స్ట్రేట్ ఆఫ్ హార్ముజ్ అంటే ఏంటి? Oman, Iran, Iraq, Kuwait, Qatar, UAE, Saudi Arabia ఇవన్నిటిని కలుపుతూ ఇది ఉంటుందన్నమాట స్ట్రేట్ ఆఫ్ హార్ముజ్. దాని ఒక పాయింట్లో ఎంత ఉంటుందంటే జస్ట్ 48.2 కిలోమీటర్స్, అంతే చిన్నగా ఉంటుంది అనమాట దాని ఓపెనింగ్ అరేబియన్ సీని గల్ఫ్ ఆఫ్ ఒమన్ని కలపడానికి. అది ఎంత ఇంపార్టెంట్ అంటే ప్రతిరోజు 2.1 crores barrels of crude oil అక్కడ నుంచి ట్రేడింగ్ అవుతుంది. అంటే ప్రపంచంలో 21% of the crude oil ఈ స్ట్రేట్ ఆఫ్ హార్ముజ్ నుంచి ట్రేడింగ్ అవుతుంది. జస్ట్ క్రూడ్ ఆయిల్ అనే కాదు, ఎల్ఎన్జీ కూడా వరల్డ్లో 20% ఇక్కడ నుంచి ట్రేడింగ్ అవుతుంది. ప్రజెంట్ మనము ఇండియాలో 85% యూజ్ చేసే క్రూడ్ ఆయిల్ ఇదే స్ట్రేట్ ఆఫ్ హార్ముజ్ నుంచి యూజ్ చేస్తున్నాం, ఇరాక్, సౌదీ అరేబియా ఇంకా యూఏఈ నుంచి. ఇది క్లోజ్ అవుతే నిజంగా మనకి చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు ప్రపంచ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ఒక $72 ఉంటే బ్యారెల్, అది $100కి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.